హలో అండి, నమస్తే అందరికీ. నేను మీ కుమారి. ముందుగా మీ అందరికీ రెండవ శ్రావణ శనివారం శుభాకాంక్షలండి. అందరూ ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఎల్లప్పుడూ కోరుకుంటుంది మీ కుమారి. ఈరోజు మన ఇంట్లో శనివారం పూజ అయితే చేసేసుకున్నామండి. మేము ఈరోజు అర్లీ మార్నింగ్ ఐదు గంటలకి ఊరికి వెళ్తున్నామండి. అది కూడా మన ఇంట్లో పెళ్ళి. చాలా రోజుల తర్వాత వెళ్తున్నాం, చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఇంకా ఇప్పుడైతే కొంచెం కొంచెం వర్షం పడుతూ ఉంది. వెదర్ అయితే చాలా బాగుంది అనమాట. అలా వెళ్తూ ఉన్నాం. నేను ఈరోజు నుంచి కొన్ని వీడియోస్ అయితే మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. పెళ్ళి వీడియోస్ అండి, చాలా బాగుంటాయి, తప్పకుండా అందరూ చూస్తారని ఆశిస్తున్నాను. ఇంకా మేమైతే వచ్చేసామన్నమాట. ఇక్కడైతే ఆపేసాము. అర్లీ మార్నింగ్ కాఫీ కానీ టీ కానీ తాగకపోతే ఇంకా నాలాంటి వాళ్ళకు తలనొప్పి అనేది స్టార్ట్ అవుతుంది. అది అలవాటైన పని కాబట్టి నాలాంటి వాళ్ళు చాలామందే ఉంటారు. ఉన్నట్లయితే కామెంట్ చేయండి. ఇంక ఇక్కడైతే ఒక హోటల్ దగ్గర అయితే ఆపేసాము, లోపలికి వెళ్తున్నాం. అప్పటికి టైం సిక్స్ థర్టీ అలా అవుతుంది. సన్నగా వర్షం పడుతూ ఉంది. వెదర్ అయితే చాలా చాలా బాగా అనిపించింది అనమాట. ఇంకా లోపలికి వెళ్ళి కొంచెం కాఫీ కానీ టీ కానీ తాగితే అప్పుడు మనకు మనసుకు చాలా ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుంది. రండి వెళ్దాం, మీరు కూడా నాతో పాటు వచ్చేసేయండి. ఈ వ్లాగ్ అనేది నేను బెంగళూరు to కదిరి వరకు షూట్ చేశాను. తర్వాత ఇంటి దగ్గర వీడియోస్ అనేది నేను ఒక్కొక్కటి నిదానంగా అప్లోడ్ చేస్తానండి. ఇప్పుడైతే ప్రస్తుతానికి మనం కాఫీ టీ తాగుదాం రండి. ఇప్పుడే జస్ట్ వీళ్ళు కూడా మొత్తం క్లీనింగ్ అనేది చేస్తూ ఉన్నారు. మనమైతే లోపలికి వెళ్దాం. లోపలికి వెళ్ళే ముందు ఇక్కడ చూసారా, నంది విగ్రహం చాలా బాగుంది. అలాగే పువ్వులతో డెకరేషన్ ఇలా చేసి పెట్టారనమాట. ఇలాంటివి చూస్తే నాకు ఎందుకో మనసుకు చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఇదిగో ఇక్కడైతే కొన్ని వీడియోస్ అయితే తీసేసుకున్నాము. రండి లోపలికి వెళ్దాం. చాలా లోపల ఉందన్నమాట టిఫిన్ సెక్షన్ అనేది. ఇక్కడ ఇంకా టిఫిన్ అయితే రెడీ కాలేదు కానీ చేస్తూ ఉన్నారు. మనకు ప్రస్తుతానికి టిఫిన్ అయితే అవసరం లేదు. ఇక్కడ నేను, మా బుజ్జి తల్లి, అలాగే మార్నింగ్ నార్మల్గా అయితే నేను టీ తాగుతాను. ఇక్కడ కాఫీ స్మెల్ అనేది మంచిగా వచ్చిందనమాట. అందుకే కాఫీ అనేది ఆర్డర్ చేసుకున్నాం. మా వారు నేను మంచిగా ఇలా ప్రశాంతంగా వెదర్ అయితే చెప్పాను కదా, మాటలలో వర్ణించలేము, అంత మంచిగా అనిపించింది. నార్మల్గా నాకు ప్రయాణాలు అంటే అస్సలు నచ్చదండి. ఎందుకంటే ఎందుకో తలనొప్పి వచ్చినట్లు అనిపిస్తుంది. కానీ ఈసారి మాత్రం చాలా చాలా బాగా అనిపించింది అనమాట. ఇంక ఇక్కడ మంచిగా ఫిల్టర్ కాఫీ అనమాట. తాగేసి మళ్ళీ ఒకసారి లోపలంతా చూస్తున్నాము. రెడీ చేస్తున్నారు టిఫిన్స్ అంతా. ఇంకా మేమైతే ఓన్లీ కాఫీ తాగేసి మళ్ళీ మన ప్రయాణం మొదలు పెడుతున్నాము. ఇక్కడ చూసారు కదా, చాలా చాలా బాగుంది. అలాగే అలా వస్తూ ఉన్నాం. ఇంకా ఇప్పటికే సెవెన్ సెవెన్ థర్టీ అయిందనమాట టైం వచ్చేసి. మా పిల్లలకు, అందులో మా బాబుకు ఆకలి ఎక్కువ అనమాట. ఇంకా ఏం తిందామని అడుగుతూ ఉన్నాడు. ఒక చోట అయితే చూసాము, అది చాలా బాగా నచ్చి అక్కడ టిఫిన్కి అయితే కొద్దిసేపు వెయిట్ చేద్దామనేసి వెళ్తూ ఉన్నాం. ఇంతకీ నేను ఎక్కడికి వెళ్తున్నానో మీకు తెలియదు కదా, అదేనండి మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి, అలాగే మా అత్తగారి ఇల్లు రెండు ఒకటే అనమాట. నాకు ఇలాంటి అదృష్టం చాలామందికి ఉంటుంది అనుకుంటున్నాను, ఉంటే కామెంట్ చేయండి. ఇక్కడైతే చూసారు కదా, మనకు సైడ్ వచ్చేసి నార్మల్గా పెట్టుకుంటారు కదా దోశ, ఇడ్లీ అలాంటిది ఒక బండి దగ్గర అయితే ఆపేసాము. ఎప్పుడు మనము హోటల్స్లో కాకోకుండా ఇలాంటి వాళ్ళ దగ్గర కూడా అప్పుడప్పుడు తింటూ ఉండాలండి. అంటే చాలా టేస్టీగా చాలా బాగుంది. మేమైతే మసాలా దోశ ఆర్డర్ పెట్టుకున్నాము. మా వారు ఎక్కడికి వెళ్ళినా కూడా ఇడ్లీ సాంబార్ అవి రెడీగా ఉంటాయి కదా, అవి తినేస్తారనమాట. మేము అలా కాదు, మాకు మా నాకు మా పిల్లలకు మసాలా దోశ అంటే ప్రాణం అనమాట. అవి లేట్ అయినా పర్లేదు, వెయిట్ చేసైనా మేము కొద్దిసేపు ఫ్రెష్గా వేడిగా తీసి తింటామన్నమాట. అలా తిని బయలుదేరుతున్నాము. చాలా బాగుండింది టేస్ట్ అయితే. ఎంతైనా చల్లటి వాతావరణంలో వేడి వేడిగా ఆ మసాలా దోశ తిన్నామండి. చాలా చాలా బాగా అనిపించింది. ఎవరైనా అలా తప్పకుండా ట్రై చేయండి. నార్మల్గా మనము ఎప్పుడూ హోటల్స్కి వెళ్ళి అలా తింటూ ఉంటాం కదా, ఇలా తింటే వాళ్ళకు కూడా కొంచెం ఆదాయం వచ్చినట్లు అనిపిస్తుంది కదా. ఇంకా అలా మాట్లాడుతూ మా ఊరికైతే వచ్చేసామండి. అదేనండి మా అమ్మమ్మ గారిల్లు, మా అత్తగారిల్లు. ఇలా మొత్తం వరుసగా అన్ని లైన్లో ఉంటాయన్నమాట. మా వారు వాళ్ళు మొత్తం అన్నదమ్ములు ఐదు మంది అండి. మేము లాస్ట్ అనమాట. మా మిగతా నలుగురు మామగారు ఇక్కడే ఉంటారు ఊర్లోనే. ఇలా వరుసగా లైన్లో నలుగురు ఉంటారనమాట. చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇంకా ఇంటికైతే వచ్చేసాము. ఇక్కడ ఈ వీడియోలో చూపిస్తున్నాను చూడండి, మధ్యలో ఉన్నది తన పేరు శోభ అనమాట. తను మా చిన్న కోడలు. అటు సైడ్ ఉన్నది మా పెద్ద కోడలు, తన పేరు వచ్చేసి మునీశ్వరి. ఇలా చాలామంది కోడళ్ళు ఉన్నారు, తర్వాత చూపిస్తాను రండి. ఇక్కడ వచ్చేసి కూతురు అవుతుంది తను, భారతి తన పేరు. చాలా చాలా ఆనందంగా అనిపిస్తుంది కదా ఇలా అందరినీ చూస్తూ ఉంటే. అలాగే ఇంకొక చిన్న కోడలు అనమాట, తను తన పేరు వచ్చేసి నిర్మల. చూసారు కదా, మన కోసం జ్యూస్ పట్టుకొని రెడీగా ఉంది తను.
అలాగే ఇక్కడ బుజ్జి పాప మనమరాలు అవుతుంది. ఇక్కడైతే జ్యూస్ అయితే తాగేసామన్నమాట. చాలా వీడియోస్ అనేది నెక్స్ట్ అనేది ఒక్కొక్కటి అప్లోడ్ చేస్తాను. ఇక్కడైతే మేము జ్యూస్ తాగేసి అలాగే ఇక్కడ మేము వచ్చే లోపలే మంచిగా కలశం పెట్టి పూజ కూడా బాగా చేశారనమాట. నేను మా బుజ్జి తల్లి, ఈ పాప వచ్చేసి మా మేనకోడలు వాళ్ళ పాప అనమాట. అలాగే ఇక్కడ ఉన్నది కదా ఈ పాప కూడా మనవరాలు, తన పేరు వచ్చేసి దీప్తి. అలాగే పూజ దగ్గర కొద్దిసేపు నెక్స్ట్ మా ఇంట్లో పెళ్లి సందడి ఎలా జరిగింది, మేము మా సాంప్రదాయం ప్రకారం మా పెళ్ళి ఎలా చేసాము అనేది కూడా మీకు వీడియోస్లలో షేర్ చేస్తాను. అందరూ చూస్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందా? Thank you.